అరుస్తున్నావా నిద్రపోవాలా వద్దా అమ్మా అక్క నన్ను చదవద్దంటుంది సీత అప్పుడే నిద్ర లేచావా లేదమ్మా ఇంకా నిద్ర లేవలేదు జస్ట్ నడుస్తున్నాను అంతే ఏ పేషాలేకు పదా బండితి గుడికెళ్దాం పదా అమ్మా ప్లీజ్ అమ్మా ఈ రోజు ఒక్క రోజుకి వదిలేనను ప్లీజ్ సిగ్గిలేదా నీకు రోజు మీ నాన్నగారి కదా దింపేది ఈ ఒక్క ఒక్కరోజన్నా ఆయన పడుకుని కదా రామా రామో రామా రామం ఏ సీత

ఫస్ట్ తారీఖు తెలుసా నీకు ఏవైనా ఉంటాయేమో ఆలోచించుకో మరి మరి సిగ్గు లేకుండా వేలా నీకెందుకే బిజినెస్ నేను చక్కగా పెళ్లి చేసుకోవచ్చు కదా డబ్బులు అడితే లెసన్ స్టార్ట్ చేస్తాం ఇది టూ మచ్ అమ్మా ఏదో ఒక రోజు నా కలెక్షన్ వరల్డ్ ఫేమస్ అయిపోతుంది అప్పుడు చెప్తాం సరే సరే ఇస్తాలే దేవుడా ఎలాగో పెద్ద ఆర్డర్ వచ్చి నా కలెక్షన్ వరల్డ్ ఫేమస్ అయిపోయి లక్షల డబ్బులు వచ్చి వద్దులే టూ మచ్ లక్ష్మికి త్రీ థౌజండ్ గేట్ వాడికి థౌజండ్ షాప్ రెండు ట్వెల్వ్ థౌజండ్ అది ఇచ్చే చాలు ఓకేనా నేను ఇంజనీరింగ్ కాకినాడలో చేశానండి ఎంఎస్ఎం యూఎస్ లో చేశాను ఏది మన అమెరికాలోనా సార్ నాకు సీఎం తో అపాయింట్మెంట్ కావాలండి అపాయింట్మెంట్ ఎందుకు నేను ఆయన కలిసి చెప్తాను అట్లాగా తమ్ముడు నీకు అపాయింట్మెంట్ కావాలి నాకు సమాధం కానీ ఎందుకు ఆయనకు చెప్పాలి కదా నువ్వు చెప్తే నేను ఆయనకి చెప్తా సార్ నాకు పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ అండి మా నాన్న కూడా దేశ సేవ చేసేవారు నాకు మన ప్రజలకు ఏదో పని చేద్దామని ఆశ కానీ అది ఎలా మొదలు పెట్టాలో తెలియక ఏదో ఒక పార్టీలో జాయిన్ అవుదామని ఐడియా అందుకే సీఎం గారితో మాట్లాడదావని నువ్వు పడే కామెంట్ నిజమా ఇంత చదువు చదివి నువ్వు పాలిటిక్స్ లో తమ్ముడు అట్లా పద నీకు లారీలలో మనుషులు తోలుకు రావడం తెలుసా గట్టిగా రావడం అమరే నేత తరుస్తావా ఎలక్షన్ లో కొంచెం దాదాగిరి చేయాలి చేస్తావా అంతెందుకు మనం ఆపోజిషన్ లో ఉంటే బంధువు స్ట్రైకులు చేయించాలి చేయిస్తావా బాబు దోచాయవా ఇవన్నీ పక్కన తమ్ముడు నీకు కంపల్సరీగా కర్ర తిప్పడం రావాలి వస్తుందా ఇవన్నీ నేను సార్ ఏ మజాక్ ఏమి రాకుండా పార్టీలో జీతం ఇవ్వాలా అసలు పార్టీలో చేయడానికి నువ్వు ఎంత ఇస్తావా చెప్పు సార్ మన ఇద్దరికి కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నట్టుంది సీఎం గారితో అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారో చెప్పండి ఓ రెండు నెలల తర్వాత కనిపించు ఎన్ని గంటలకి తొమ్మిది ఓకే సార్ రెండు తర్వాత అంటే ఫిబ్రవరి పన్నెండో తారీఖు తొమ్మిది గంటలకి సీఎం గారితో అపాయింట్మెంట్ మీరు డైరీలో నోట్ చేసుకోండి నాకు గుర్తుంటుంది మా పార్టీలో చేరడానికి నువ్వే మాకు మెంబర్షిప్ ఫీజు ఇవ్వాలి జీతం ఇవ్వం అయితే నేను సార్ సారీ నీకేమైనా పిచ్చా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎక్స్పీరియన్స్ లేదు నీకు ప్రజల మద్దతుందా దారిలో జనాల్ని తీసుకురాగలవా బంధువులు స్ట్రైక్ లో ఆర్గనైజ్ చేయగలవా ఏమైనా పొలిటికల్ బ్యాకప్ ఉందా లేదండి అసలు వాయిస్ ఉందా ఏది గట్టిగా ఒకసారి అమర్ రహే అన్నారు అనవయ్యా అమర్ రహే అమర్ రహే చూడు నీకు గొంతుగా కూడా లేదు వెళ్ళు అమ్మా నన్ను చెప్పే వచ్చావా వెళ్ళి ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ లాంటివి చేసుకోవచ్చు కదా నీకెందుకు బాబు ఈ గొడవ వాళ్ళు కూడా అదే అన్నారు సార్ ఎవరు వాటి వాళ్ళు కూర్చో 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 ఈ డీటెయిల్స్ చెప్పు పేరు డేట్ ఆఫ్ బర్త్ కే శ్రీరామ్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నైన్టీన్ ఎయిటీ సార్ కులం ప్రాంతం చెప్పండి సార్ చెప్పు ప్రాబ్లం ఏంటి చెప్పాలయా లేకపోతే కంప్యూటర్ ఒప్పుకోదు అయితే మీ డైరీలో నోట్ చేసుకోండి సార్ అపాయింట్మెంట్ కొంచెం తొందరగా ఇస్తారా చాలా ఇంపార్టెంట్ రెండు నెలల తర్వాత రావయ్యా ఉదయం తొమ్మిది గంటలకి తొమ్మిదింటికి నాకు ఆఫీస్ లో అపాయింట్మెంట్ ఉంది పన్నెండు ఓకేనా రేపటికల్లా చెక్ పంపించేస్తాను సార్ ఈసారి డిలే అవ్వచ్చు సార్ లక్ష్మి మళ్ళీ చేస్తాను సార్ లక్ష్మి కస్టమర్ చూడు నేను వెళ్ళి నీ జీతం తీసుకు ఓకే హీ నా లైఫ్ నాన్ మేమో పెళ్ళి అంటాడు షాప్ వాడు రెంట్ అంటాడు లక్ష్మి ఏమో జీతం ఉంటుంది డ్రెస్ మెటీరియల్ వాడు చెక్ అంటాడు చేబులో ఒక్క పైసా లేదు బట్టలు కొనుక్కోవడానికి అయినా అమ్మని అడగాలి ఇప్పటిందా సార్ హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు పాడవుతుంది సార్ నాకు మా అమ్మ పెళ్లి చూపులు చూస్తాను సార్ పిచ్చి చుట్టూ అమ్మాయిలు ఎవరు చేసుకుంటారు సార్ ప్లీజ్ మీ పేరేంటి సీతా మహాలక్ష్మి మీ ఫాదర్ పేరు సార్ ఫిఫ్టీ ఇస్తాను సార్ టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఓకే సార్ బ్యాగ్ లో డబ్బులు ఉన్నాయి త్వరగా తీసుకురా సార్ హెల్మెట్ లేదు ఆర్సీ బుక్ లేదు టూ హండ్రెడ్ సిట్యుయేషన్ సార్ వెరీ గుడ్ టూ హండ్రెడ్ ఈ మధ్య ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి బాబు ఒకసారి కమిషనర్ మీరు ఒకసారి చెప్తే ఈ కొత్త కమిషనర్ తోనే ప్రాబ్లం అంతా రే రామ్ ఏట్రా రాము రవీంద్ర వీడు రామని మా చెల్లెలు గారు అబ్బాయి రాజీకి బావ హే నైస్ మీటింగ్ యూ రవీందర్ పదండి వెళ్దాం హే మళ్ళీ ఓకే బాయ్

ఇంకా ఇదే నా ఫేవరెట్ తె నువ్వేమంత ఫీల్ అవ్వక్కర్లేదు పెద్ద మోహన్ చూడు ఎలా ఉన్నాడు హీరో నువ్వు చూసావా ఎలా ఉన్నాడు ఏదో ఉన్నాడు నీకు నచ్చాడా నాన్నకు బాగా నచ్చాడు నీకు నచ్చాడా ఏయ్ వదిలే ఇప్పుడే కదా వచ్చాడు నాకేం తెలీదు ఏమీ అనిపించడం లేదు ఎందుకు టెన్షన్ పడతావు చెల్లం మరిచావా చాయ్ తాగుదావా ఇప్పుడా మూడ్ లేదు బావా నాకు మూడ్ లేదు అందుకే అడిగాను ఓకే టూ మినిట్స్ డ్రెస్ మార్చుకుని వస్తా నువ్వు పదా నచ్చానా మేడం ఫంక్షన్ కి రాలేదు కోపంగానే రవీంద్ర రా రవీంద్ర అయిపోరుట్రా మంచి కుర్రోడు మంచి ఫ్యామిలీ కొమ్మిరెడ్డి వాళ్ళు కోట్ల ఆస్తి చెప్పరా అమ్మకి అలా నన్నీ విలన్లో చూడొద్దు దానికి ఇష్టం లేకుండా నేనేం ఫోర్స్ చేయట్లేదు నువ్వు ఫోర్స్ చేయగాని నాకు అగేన్స్ట్ మాత్రం మాట్లాడతావు తన మనసేమో విరుచేస్తావు పిల్ల తండ్రి అన్న తర్వాత దాని బాగోగులు చూసుకున్న వాడికి ఇవ్వాలా వద్దా చెప్పు ఎంత కావాలి మామయ్య నీ కూతురు బాగోగులు చూసుకోవడానికి ఏం కావాలి ఏం కావాలా